Friends, welcome to my channel. ఈరోజు seventeenth June twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మోదీకి సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారం. ఫస్ట్ వచ్చేసి ప్రధాని మోదీకి తమ దేశ అంటే సైప్రస్ దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Grand Cross of the Order of the Makarios three అనే అవార్డుతోటి గౌరవించిందనమాట. సైప్రస్ గవర్నమెంట్ యొక్క అత్యున్నత పౌర పురస్కారం అనమాట ఇది. సో దీన్ని ఎవరిచ్చారు అని అంటే సైప్రస్ దేశ అధ్యక్షుడైనటువంటి నికోస్ క్రిస్టాడేలిసస్ ఇతను ఈ పురస్కారాన్ని అందించడం జరిగింది. దీనితో మోదీకి వరించినటువంటి అంతర్జాతీయ పురస్కారాల సంఖ్య ఇరవై మూడుకు చేరిందనమాట. అట్లాగే సైప్రస్ అధ్యక్షుడికి చేనేత కాశ్మీరీ సిల్క్ తివాచీని ప్రధాని మోదీ బహి బహూకరించారు. దాంతోపాటు ఏపీలో తయారైనటువంటి వెండి పర్సును కూడా అందించారనమాట. సో శతాబ్దాలుగా వర్ధిల్లుతున్నటువంటి హస్తకళల్లోని కుట్టు టెక్నిక్లను ఉపయోగించి కాశ్మీర్లోని తివాచీని తయారు చేయించారు. ఆ టెక్నిక్ పేరు కుట్టు టెక్నిక్ అనమాట. సో దాంట్లో దానికోసం దేన్ని ఉపయోగించారు అంటే మల్బరీ సిల్క్ను ఉపయోగించారు. సహజమైనటువంటి రంగులను అద్దారనమాట. చూసే కోణాన్ని బట్టి ఈ కార్పెట్ అనేది రంగులను కూడా మారుస్తుంది. సంప్రదాయ లోహాలకు ఆధునికతను జోడించి వెండి పర్సును తయారు చేశారు. పుష్పాల ఆకృతిలో రూపొందించారనమాట ఈ పర్సన్ అనమాట. ఓకేనా, అది ఫస్ట్ కరెంట్ అఫైర్. ఇంకా సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇండియన్ ఫార్మాకోపియాకు పదిహేను దేశాల గుర్తింపు. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వివిధ దేశాలకు అందించేందుకు సేకరించేటువంటి టీకాల్లో డెబ్బై శాతం మన దేశం మన దేశమే సరఫరా చేస్తుందన్నమాట. అంటే WHO అన్ని దేశాలకు టీకాలు ఇస్తుంది కదా, అందులో సెవెంటీ పర్సెంట్ మన దేశమే సరఫరా చేస్తుంది. సో అట్లాగే అమెరికా దిగుమతి చేసుకునే జనరిక్ ఔషధాల్లో భారతీయ కంపెనీల వాటా ఫోర్టీన్ పర్సెంట్ అనమాట. సో ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ సారథ్యంలో ఇరవై నాలుగు దేశాల డ్రగ్ కంట్రోల్ విధాన నిర్ణేతల సదస్సు అనేది జరిగింది. ఈ సదస్సు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, కేంద్ర విదేశాంగ శాఖల యొక్క సహకారంతో నిర్వహిస్తున్నారనమాట ఈ ఇండియన్ ఫార్మాకోపియా కమిషన్ యొక్క సారథ్యంలో. అట్లాగే ఇండియన్ ఫార్మాకోపియాకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావడం, ఆ తర్వాత ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన కార్యక్రమానికి అవసరమైనటువంటి భాగస్వామ్యాలు కుదుర్చుకోవడం అనేది ఈ సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. అంటే ఈ సదస్సు దేనికోసం నిర్వహిస్తున్నారంటే ఇండియన్ ఫార్మాకోపియాకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలి. అట్లాగే పిఎం భారతీయ జన్ ఔషధి పరియోజన స్కీమ్ ఉంది కదా, దానికి ఆర్థిక భాగస్వామ్యాలు కుదుర్చుకోవడం కూడా ఇది సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం అనమాట. సో ప్రస్తుతం పదిహేను దేశాలు ఔషధ ప్రమాణాల కోసం ఇండియన్ ఫార్మాకోపియాకు గుర్తింపును అనేది ఇచ్చారు. అది second current affair. Third current affair వచ్చేసి ఏంటంటే ఈరోజు జూన్ సెవెంటీన్త్ కదా, ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి ప్రపంచ ఎడారీకరణ మరియు కరువు కట్టడి దినోత్సవం. సో యుఎన్సిసిడి అంటే United Nation Convention to Combat Desertification. So twenty twenty four యొక్క నివేదిక ప్రకారం అంటే యుఎన్సిసిడి యొక్క రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారము పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై మధ్య ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఏడు పాయింట్ ఆరు శాతం భూమి అనేది పొడి వాతావరణ పరిస్థితులకు లోనైందనమాట.
అట్లాగే ఇస్రో ఎడారీకరణ భూక్షీణత అట్లాస్ ప్రకారము దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఎడారీకరణకు భూక్షీణతకు గురైందనమాట. అంటే యుఎన్సిసిడి డేటా ప్రకారం ఏమో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఏడు పాయింట్ ఆరు శాతం భూమి అనేది పొడి వాతావరణ పరిస్థితులకు లోనైంది. అట్లాగే ఇస్రో యొక్క ఎడారీకరణ భూక్షీణత అట్లాస్ ప్రకారము దేశ భౌగోళిక విస్తీర్ణంలో విస్తీర్ణంలో twenty nine point seven percent ఎడారీకరణకు భూక్షీణతకు గురైందనమాట, అది ఇండియాలో. సో దేశంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు ప్రధాన కరువులు సంభవించాయి. ఈ seventy seven point six percent ఏమో ప్రపంచవ్యాప్తంగా, twenty nine point seven percent ఏమో ఇండియాలో అనమాట. అట్లాగే nineteen ninety four nineteen ninety four June సెవెంటీన్త్న UNCCD ఐక్యరాజ్య సమితిని నెలకొల్పింది అనమాట. అంటే యుఎన్సిసిడిని నైన్టీన్ నైంటీ ఫోర్ జూన్ సెవెంటీన్త్న మనకు ఐక్యరాజ్య సమితి నెలకొల్పడం జరిగింది. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఏంటి అని అంటే restore the land unlock the opportunities అనమాట. ఓకేనా? అంటే జూన్ సెవెంటీన్త్ ప్రపంచ ఎడారీకరణ కరువు కట్టడి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే restore the land and unlock the opportunities. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మియావాకి అడవులు. అసలు మియావాకి అంటే ఏంటి అనేది మనం చూద్దాము. సో ఈ మియావాకి అడవులు వచ్చేసి జపాన్కి చెందిన అకీరా మియావాకి అనే పేరు నుంచి మియావాకి అనేది తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆ దేశంలో ఎక్కడ అంటే జపాన్లో బంజరు బీడు భూముల్లో పచ్చదనం పెంపొందించేందుకు ఈ విధానాన్ని ప్రారంభించారనమాట. సో జపాన్కి చెందినటువంటి అకీరా మియావాకి అనే ప్లేస్లో పంతొమ్మిది వందల డెబ్బైలో బంజరు బీడు భూముల్లో పచ్చదనం పెంపొందించేందుకు ఈ మియావాకి అనే ప్రొసీజర్ని ప్రారంభించడం జరిగింది. సో నగరాల్లో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలను నిర్దిష్ట విధానంతో పెంచితే దట్టమైన అడవులుగా ఎదుగుతాయన్నమాట. అంటే నగరాలు ఉంటాయి కదా, నగరాల్లో విస్తీర్ణం అనేది తక్కువ ఉంటుంది. ఆ తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ మొక్కలను ఒక నిర్దిష్ట విధానంలో నాటితే అవి దట్టమైన అడవులుగా మారుతాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో అతి తక్కువ వర్షపాతము, ఎడారీకరణ, వేల ఎకరాల్లో బీడు భూములు వెలిసి దేశంలోనే రెండవ అతిపెద్ద కరువు ప్రాంతం అనంతపురం జిల్లా అనమాట. అంటే మన దేశంలో ఇండియాలో అతి తక్కువ వర్షపాతము, ఎడారీకరణ, వేల ఎకరాల్లో బీడు భూములు ఉన్నటువంటి దేశంలోనే రెండవ అతిపెద్ద ప్రాంతం ఏంటి అంటే అనంతపురం జిల్లా అనమాట. సో దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నటువంటి బిందు సేద్యంతో పాటు హెచ్ఎల్సి హంద్రినీవా ప్రాజెక్టులు పచ్చదనానికి ఇక్కడ సహకరించాయన్నమాట. అంటే బిందు సేద్యం మరియు హెచ్ఎల్సి హంద్రినీవా ప్రాజెక్టులు అనేవి ఈ పచ్చదనం కోసం సహకరించడం జరిగింది. సో అనంతపురంలో శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ అంటే శ్రీకృష్ణ విశ్వ శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం యూనివర్సిటీ ఉంది కదా, అందులో చేపడుతున్నటువంటి మియావాకి పరిశోధనలతో ఈ కరువు సీమ మరింత పచ్చగా మారింది మారుతుందన్నమాట. సో ఈ మియావాకిలో ముందుగా ఏం చేస్తారు, మియావాకి అనేది ఒక ప్రొసీజర్ అనమాట. ఆ మియావాకిలో ముందుగా ఏం చేస్తారంటే ఎంచుకున్న ప్రదేశంలో రెండు అడుగుల లోతు వరకు, అంటే ఒక ప్లేస్ని ఎంచుకోవాలి. ఆ ప్లేస్లో ఏంటంటే రెండు అడుగుల లోతు వరకు దున్ని భూమిని సిద్ధం చేసుకోవాలన్నమాట. అందులో కొబ్బరి పీచు, వర్మీ కంపోస్ట్, ఆవు పేడ, మూత్రం ఇవన్నీ కలిపి కొట్టాలి. అనంతరం రెండు నుంచి ఐదు అడుగుల వరకు ఉన్నటువంటి మొక్కల్ని నాటాలన్నమాట. సో వరి పొట్టు, గడ్డిని పరిచి బిందు సేద్యం ద్వారా నీరు సమృద్ధిగా అందిస్తూ కనీసం రెండు సంవత్సరాలు పర్యవేక్షిస్తే అక్కడ దట్టమైన అడవి అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే వాటికి ఇంకా వాటిని సమృద్ధిగా పెంచడం కోసం వరి పొట్టు, గడ్డిని పరిచి బిందు సేద్యం ద్వారా నీరును సమృద్ధిగా అందించాలన్నమాట. అప్పుడు అక్కడ దట్టమైన అడవి అనేది ఏర్పడుతుంది. అట్లాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే సెర్ప్కి ఇరవై ఐదు ఏళ్ళు అనమాట. సో సెర్ప్ అంటే ఏంటి? Society for elimination of the rural poverty. So two థౌజండ్లో వెలుగు అనే ప్రాజెక్టుగా ఈ సెర్ప్ను ప్రారంభించడం జరిగింది. ఎక్కడ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో ఒక మారుమూల గ్రామంలో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించడం జరిగింది. సో గ్రామీణ మహిళలను స్వయం సహాయక సంఘాల ద్వారా సాధికారత సాధించడం, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, జీవనోపాధి లక్ష్యాలను అవకాశాలను పెంపొందించడం కోసం ఈ సెర్ప్ అనేది ఏర్పాటైందనమాట. అది ఫిఫ్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి U N O global trends twenty twenty four report అనమాట. So U N O global trends twenty twenty four report వచ్చేసి ఐక్యరాజ్య సమితి శరణార్థుల వ్యవహారాల సంఘం అంటే యుఎన్హెచ్సిఆర్ విడుదల చేసినటువంటి global trends twenty twenty four నివేదిక ప్రకారము ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి బలవంతంగా స్థానభ్రంశం అంటే బలవంతంగా ఆ ప్లేస్ వదిలి వేరే ప్లేస్కి వెళ్ళడం అనమాట. సో బలవంతంగా స్థానభ్రంశం చెందినటువంటి వ్యక్తుల సంఖ్య ఎంత అంటే నూట ఇరవై మూడు పాయింట్ రెండు మిలియన్లు, అంటే పన్నెండు పాయింట్ మూడు రెండు కోట్ల మంది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి స్థానచలనం చెందారనమాట, అంటే మారడం జరిగింది. ఓకేనా, అంటే శరణార్థులుగా వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఏడు మిలియన్లు అంటే డెబ్బై లక్షలు ఎక్కువ అనమాట. అంటే ఆరు శాతం పెరుగుదల అనేది నమోదైంది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకి పన్నెండు పాయింట్ మూడు రెండు కోట్ల మంది శరణార్థులుగా వేరే ప్లేస్కి వెళ్తే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో మనకి డెబ్బై లక్షల మంది ఎక్కువ మంది శరణార్థులుగా మారారనమాట. అంటే ఆరు శాతం పెరుగుదల అనేది నమోదైంది. అట్లాగే U N H C R high commissioner Filippo Grandi ఇతను వెల్లడించినటువంటి వివరాల ప్రకారము హింస, దౌర్జన్యము, వేధింపుల కారణంగా స్వదేశంలోనే లేదా ఇతర దేశాలకు తరలిపోతున్నటువంటి శరణార్థుల సంఖ్య పన్నెండు పాయింట్ రెండు కోట్లకు చేరుకుంది. ఇది గత సంవత్సరంతో పోలిస్తే ఇరవై లక్షలు ఎక్కువ అనమాట. అంటే ఈ కారణాల ద్వారా హింస, దౌర్జన్యాలు, వేధింపుల కారణంగా ఎంతమంది వాళ్ళ దేశంలోనే లేకపోతే వేరే దేశాలకు తరలిపోయారంటే పన్నెండు పాయింట్ రెండు కోట్ల మంది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో. ఇది గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై లక్షల మంది ఎక్కువ అన్నమాట. అలాగే ఒక దశాబ్దం క్రితంతో పోలిస్తే అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ బ్యాక్తో పోలిస్తే ఏంటంటే రెట్టింపు అయిందనమాట. అట్లాగే U N H C R nineteen fifty December ఫోర్టీన్త్న స్థాపించడం జరిగింది. ఇది ఇంతకు ముందు ఉన్నటువంటి United Nations Relief and Rehabilitation Administration, ఈ ఇంతకుముందు ఈ పేరుతో ఉండేదన్నమాట. మనకి United Nations Relief Rehabilitation Administration అనే పేరుతో ఉండేది. ఇప్పుడు దీని స్థానంలో మనకి యుఎన్హెచ్సిఆర్ అనేది ఏర్పడింది అనమాట నైన్టీన్ ఫిఫ్టీ డిసెంబర్ ఫోర్టీన్త్న. మరి యుఎన్హెచ్సిఆర్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే జెనీవా, స్విట్జర్లాండ్.
అట్లాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి సైబర్ సురక్ష. రక్షణ రంగానికి సంబంధించి వాస్తవ పరిస్థితుల్లో తలెత్తగల సైబర్ ముప్పులను అనుకరించి దీటైన సమాధానం ఎలా ఇవ్వాలో తెలియజేస్తూ పరిష్కారం చేసేదే ఈ సైబర్ సురక్ష అనమాట. ఇది జూన్ సిక్స్టీన్త్న ప్రారంభమైంది. అంటే రక్షణ రంగానికి సంబంధించి ఏమైనా సైబర్ ముప్పులు, సైబర్ క్రైమ్స్ అనేవి జరిగితే, సైబర్ ముప్పులు జరిగితే దానికి సమాధానం ఇవ్వడం కోసం ఈ సైబర్ సురక్ష అనేది స్టార్ట్ అయిందనమాట. సో మన ఇండియా వచ్చేసి క్వాంటమ్ కమ్యూనికేషన్ యుగంలోకి ఇండియా అనేది చేరింది. ఐఐటి ఢిల్లీలో ఏర్పాటు చేసినటువంటి ఫ్రీ స్పేస్ ఆప్టికల్ లింక్ ద్వారా ఈ విజయాన్ని సాధించడం జరిగింది ఇండియా అనమాట. ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వన్యప్రాణి సంరక్షణలో భారత్ అగ్రగామి. వన్యప్రాణి సంరక్షణలో భారత్ ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచిందని చెప్పేసి మనకి కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ తెలిపారనమాట. అయితే తొంభై ఐదు సభ్య దేశాలు కలిగినటువంటి ఇప్సా అంటే ఇంటర్నేషనల్ బిగ్ క్యాల్ క్యాట్ ఎలియన్స్ ఉంది కదా, సో ఇందులో తొంభై ఐదు సభ్య దేశాలు ఉన్నాయన్నమాట. సో ఈ తొలి సమావేశానికి ఈ మంత్రి భూపేందర్ యాదవ్ అధ్యక్షత వహించారనమాట. సో ఐపీ if IBCA యొక్క డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారంటే ఎస్పి యాదవ్, అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే మంత్రి భూపేందర్ యాదవ్ అనమాట. సో ఈ సమావేశంలో Bhutan, Cambodia, Eswatini, Guinea, Liberia, Suriname, Somalia, Kazakhstan ఈ దేశాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది ఈ ఇప్సా యొక్క తొలి సమావేశంలో అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.